నమస్కారం అన్న, మీ పేరేందన్నా?
నమస్కారం సార్. నా పేరు భూదప్ప, దొడగట్ట, కళ్యాణదుర్గ మండలం.
విలేజ్? బీరా వేసి ఎన్ని రోజులు అయింది ఇప్పటికి మీరు?
ఈరోజు 15వ రోజు.
10 రోజు. వెరైటీ?
నీళ్ళు
నీళ్ళు వెరైటీ. అన్న ఫస్ట్ స్ప్రే వచ్చేసి ఏమి ఇచ్చారు?
మెగాఫాలు, అక్టారను, మెటోడార్
మెటడారు. మళ్ళీ ఫస్ట్ డ్రించింగ్?
నిన్ననే చేసాం. ఇంకా డ్రించింగ్ 12 డేస్ ఫైన్ చేయాలన్నారు, అందువల్ల మేము నిన్ననే రాడిఫామును, వీవాను 222 చేసాము.
ఓకే. ఎకరాకి ఎంత వేశారు?
ఎకరాకి హాఫ్ లీటర్ రాడిఫాము, 1 లీటర్ వీవాను, 2 kgs 222. రాడిఫామ్ వచ్చేసి మొక్క పీచు వేరు వ్యవస్థ బాగా వస్తుంది, గ్రోత్ బాగా, వేరు వ్యవస్థ కింద భూమిలో బాగుంటేనే మనకి చెట్టు బాగా హెల్తీగా ఉంటుంది సార్. తర్వాత వీవా వచ్చేసి హ్యూమిక్ యాసిడ్, ఫల్విక్ అంతా మొత్తం మిక్సింగ్ ఉంటుంది. సాయిల్ ప్రిపరేషన్, బెడ్ ప్రిపరేషన్ చేసేటప్పుడు మేము కాంప్లెక్స్ ఏమి వేయలేదు సార్, అంతా మొత్తం ఓన్లీ ఫస్ట్ రూట్ వేసాం. అందువల్ల మేము వీవా అట్లా ఇచ్చుకుంటే చెట్టు బాగా హెల్తీగా ఉండేకి, బాగా గ్రోత్ రావడానికి ఉపయోగపడుతుంది సార్. దాంతోపాటు ఎన్పికే కానీ అవసరం కాబట్టి 222 ఇచ్చిన సార్ నేను. నత్రజని భాస్వరం అని ఉంటాయి కదా, 222 ఇచ్చినా కానీ ఇంకా ప్రతిసారి ఒక్కోసారి ఒక్కోసారి డ్రించింగ్ చేపిలేను నేను, అందువల్ల మూడు ఒకే డ్రమ్లో కలిపి ఇచ్చేసిన సార్ నేను. సార్ మేము ఎప్పుడైనా కానీ ఇంతకుముందు పంటలు పెడుతున్నాం కదా, ఎనీ టైం ఎప్పుడైనా పెట్టుకుని ఖచ్చితంగా మూడు ఒకేసారి ఇచ్చేస్తాం సార్. ఫాస్ట్గా వచ్చేది, మా గ్రోత్ బాగా వస్తుంది, మంచి చెట్టు హెల్తీగా వస్తుంది, మంచి దిగుబడులు వస్తాయి సార్. ఇట్లా చేసుకోవడం వల్ల మేము బీరానా సార్, బీరా, టమోటో, చిల్లీ, ఇంతకుముందు చిల్లీ కానీ ఎక్కువ పెడుతుంటాం సార్ మేము.
ఏ పంటలు అబ్జర్వ్ చేశారు మీరు బాగా గ్రోత్ అనేది? రాడి ఫామ్, వివా, త్రిబుల్ ఏదైనా?
బ్యాడి మిరప అంతా ప్రతి ఎన్ని క్రాప్ వాడతాం సార్ మేము. ఈ క్రాప్ లేదనుకుంటే వాడతాం రాడిఫామ్.
అంటే ఫస్ట్ డ్రించింగ్ రాడిఫామ్, వివా, 222 ఇచ్చుకుంటే ఏ పంటకైనా కానీ ఇచ్చుకుంటే గ్రోత్ బాగా వస్తుంది తొందరగా.
ఏ పంటకైనా ఇస్తాం సార్. బాగా గ్రోత్ బాగా వస్తుంది. రూట్ వేరు వ్యవస్థ బాగుంటే నాటు చావు నాట్లు కానీ తగ్గుతుంది సార్ మనకి. వేరే నీకు డల్గా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా అది మనం ఏం చేయలేము సార్. అది
అన్న సెకండ్ స్ప్రే ఏమి ఇస్తున్నారు?
మేము సెకండ్ స్ప్రేయింగ్ సార్ మినిక్ టెస్ట్లను బ్రెక్సిల్ ప్లస్, ఎంసీ ఎక్స్ట్రా ఇస్తున్నాం సార్.
మినీ టెస్ట్ దేనికి ఇస్తున్నారు?
మినిక్ టెస్ట్ వచ్చేసి లీప్ మేయర్కి అడ్వాన్స్గా ఇస్తున్నాం సార్. ఇది లీప్ మేయర్కి తర్వాత కొద్దిగా చిన్న అక్కడక్కడ పురుగు ఉన్నా కానీ అడ్వాన్స్గా పనిచేస్తాను ఇచ్చుకున్నాం సార్.
ఓకే.
ఇది మినిక్ టెస్ట్ను.
మినీ టెస్ట్ ఇది ఎంసీ ఎక్స్ట్రా అయితే
ఎంసీ ఎక్స్ట్రా వచ్చేసి బ్రాంచెస్కి చెట్టు కొద్దిగా హెల్తీగా ముందుకి గ్రోత్ రావడానికి, ఆకు బాగా లేతగా ఉండడానికి బాగా పనిచేస్తాను ఇచ్చాం సార్.
బాగా తీగ సాడడానికి కూడా.
ఇది
బ్రిక్సీ ప్లస్
బ్రెక్సిల్ ప్లస్ దీంట్లో ఫార్ములా 6 ఉంటుంది సార్, ఆల్ న్యూట్రియన్స్ ఉంటాయి. ఇది ఇచ్చుకుంటే చెట్టుకి ఏమైనా మనం భూమిలో ఇచ్చేటప్పుడు పోషకాలు తక్కువ ఉన్నా కానీ చెట్టు తీసుకుంటా అందుకోసం ఇస్తున్నాం సార్. ఇది
వెలగర సొల్యూషన్స్ బాగున్నాయా?
బాగున్నాయి సార్, వాడుతున్నాం, బాగానే వాడుతున్నాం మేము ఎప్పుడు కానీ. మాకు రిజల్ట్ ఉంది, పని ఉంది, పనితనం ఉంది కాబట్టి వాడుతున్నాం సార్ ఎప్పుడు కానీ.
ఓకే అన్న, thanks అన్న.
ఓకే సార్, ధన్యవాదాలు.